గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సానగోత్ర కలశాంబుది పూర్ణచంద్రం శ్రీమయ బ్రహ్మ గోవిందమాంబ సమేత నిర్గుణానందాప బ్రహ్మ మనుసా స్వగురుం భజామ్యహం. మద్గురుని మనంబున దలుచుచు ఇక్కడ ఈరోజు వచ్చినటువంటి పెద్దలందరి కూడా, మరి ఇక్కడ కూర్చున్నటువంటి అధ్యక్షుల వారు కానీ ఉపాధ్యక్షుల వారు కానీ అందరి కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి ఈ పూజ కార్యక్రమము ఎన్ని సంవత్సరాలు? 6 సంవత్సరాల నుంచి కూడా వీరేశం గారు ఉన్నా లేకున్నా కూడా ఈ పూజ కార్యక్రమం మాత్రం నిరాటంకంగా జరుగుతున్నది. కాబట్టి మనం అందరం కూడా ఒకటి ఏమి చెప్పిండంటే గురుమూర్తి, పూర్ణబోధ కొరకు పురుషుండు బహుజన్మ, పూర్ణబోధ కొరకు పురుషుండు బహుజన్మ పుణ్యవశము వలన పుట్టవలయు, అట్లుగాకపోతే అతి కష్ట సాధ్యంబు అఖిల జీవ సంగ ఆత్మలింగానడు. పూర్ణబోధ కొరకండ పురుషుడు ఎన్నో జన్మల సంధి తాను చేసినటువంటి పుణ్యం ఉంటేనే ఈ జన్మలో ఈ యొక్క పూర్ణాన్ని తెలుసుకుంటాడు, పరిపూర్ణ బోధన తెలుసుకుంటాడు, తాను లేకుండా అవుతాడు. అది ఎట్లయితాడు అంటే నేను ఒక చిన్న కథ మాత్రం చెప్తాను, టైం కూడా ఎక్కువ మాకు పెద్దలు ఇస్తలేరు కాబట్టి. మా అప్పారు ఏమంటుండంటే, నాయన చూడు, నీవు ఏమనుకుంటున్నావు అంటే నేను మనిషిని అనుకుంటున్నావురా, నువ్వు మనిషి కావు. ఒక పులి ఉన్నది, ఆ పులి నిండి గర్భిణి ఉన్నది, అది ఈనింది. ఈనిన తర్వాత ఆ పులి పిల్ల కన్నది. కన్న తర్వాత అదేమైందంటే పులి ఆకలి కొని వెళ్ళిపోయింది. ఆకలి కొని వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఒక గొల్లాయన వస్తాడు అక్కడ నుంచి. గొల్ల కాపరి వచ్చి, అయ్యో పిల్లలు ఎట్లా అంటే చిన్నగా ఉన్నప్పుడు చాలా ముద్దుగా ఉంటాయి, పిల్లి పిల్లలు కుక్క పిల్లలు ఇవన్నీ కూడా. దాన్ని చూసి జాలితోని ఆ పిల్లని తీసుకొని అయ్యో అని చెప్పి వాళ్ళ గొర్రెకు పాలను తాపుతాడు. అది రోజు కూడా ఆ గొర్రె చుట్టూ తిరుగుతూ ఉన్నది, గొర్రె చుట్టే మేస్తూ ఉన్నది, తాను అదే పద్ధతిలో ఉన్నది. కాబట్టి అప్పుడు అక్కడ ఒక పులి వచ్చింది మంద మీదకి. వచ్చి ఏమన్నదంటే, అరే నువ్వు నాలాగా నువ్వు పులివే కదరా, నువ్వు ఇంట్లో ఉన్నావు పులివి అని అన్నది. అంటే నేను పులిని కాదు గొర్రెను అన్నది. కాదురా నువ్వు పులివిరా అన్నది. అంటే రారా నువ్వు ఇదలు నేను చూపిస్తాను. దాని యొక్క సైదుగలతో బయటికి పిలుచుకొని ఒక బావి ఉన్నది, ఆ బావిలో నా ముఖాన్ని చూడు అన్నది. నా ముఖం చూసిన తర్వాత ఏమన్నది అంటే, నీ ఇప్పుడు నీ ముఖం చూసుకో. చూసుకున్నది. చూసుకున్న తర్వాత అది గాండ్రించింది బాగా. ఇప్పుడు నువ్వు గాండ్రించరా అన్నది. అప్పుడు ఎక్కడ పోయింది పులి? ఈ పులి ఎక్కడ పోయింది అంటే తన యొక్క స్థానం ఎక్కడుందో అక్కడికి వెళ్ళిపోయింది. అంటే మనం కూడా నా యొక్క ధర్మం ఏంటంటే నేను ఎవరిని అనేది ఆ గురువుగారు ఏం చేస్తారంటే, నాయన నువ్వు మనిషి అనుకున్నావు రా, నువ్వు మనిషి కాదురా, నీవు సాక్షాత్ శివస్వరూపుడవు నువ్వు. ఎందుకంటే ఆ యొక్క ధర్మాన్ని మనము నిర్వర్తించలేం కాబట్టి మనకు ఇవన్నీ మనకు ఆ కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్య, ద్వేష ఇవన్నీ కూడా కూడుకొని అది నాది ఇది నాది అనుకుంటూ మనం దాంట్లో ఈ తేనెలో పడ్డ ఈగలాగా కొట్టుకుంటున్నాము. కాబట్టి ఈ సమయం చాలలేదు. దండము ఈ పూజ యొక్క విధానం గురించి చెప్తా. పూజ చిన్నగానే ఒక్క 5 నిమిషాల కంటే ఎక్కువ చెప్పాను. దండము సద్గురుదేవా, దండము వేదాంత సార దయగుణశీల, దండము గురు ఓం నిరసన, దండము గురు రాజపాహి, దండము తండ్రి, దండమా ఖండ, దండము తండ్రి, దండము గురుదేవా నిండార కృపజూడు, ఎండమావుల రీతి నుండేటి బ్రహ్మాండం ఉండదని సెలవిస్తిరీనే నుండ చూడగలేని దాయను, బహుదండిదని యటి సద్గురార్యులు ఉండజూపిన కన్న తండ్రి. అంటే ఎందుకు చదువుతున్నా అంటే దండము సద్గురుదేవ అన్నాడు. స్వామి సద్గురు అంటే మనకు అంటున్నాం అందరం కూడా, అంటే అందరికీ తెలిసే ఉండొచ్చు, తెలియదని కాదు. సర్వత్ర నిండి ఉన్నవాడే సద్గురువు. దండము సద్గురుదేవ, దండము వేదాంత సార దయగుండ శీల, దండము గురువు అంటే మనం ఓంకారం నుంచే పుట్టినాం కాబట్టి తొలుత ఆగత్మయందున ఆకాశం వచ్చింది. ఆకాశం అందు ఓంకారం, అదే ఓంకారము, అదే ప్రణవము, అది నాదము, అది శబ్దము, అది మాయ, అది ఎరుక, ఇంకా ఏందని చెప్పుకోవచ్చు దానికి. కాబట్టి ఓంకారం నుంచే మనం అందరం వచ్చినాం కాబట్టి ఆ ఓంకారం సంగతి తెలుసుకుంటే ఇప్పుడు ఆ పులి పిల్ల ఎట్లా తన పులి అంటే ఎట్లా పోయిందో అట్లా మనం కూడా మన యొక్క గమ్యానికి చేరతాము. గమ్యం అంటే అక్కడ బ్రహ్మగారు కూడా చెప్పిండు, ఏ ఊరయ్య మీదే ఊరు పర బ్రహ్మ నిర్మాణమే మా ఊరు. మరి ఇప్పుడు ఎక్కడ అంటున్నారు? దేవుడు అంతటా అన్నాం కదా. మరి ఆ బ్రహ్మంగారు ఏమన్నాడంటే, అయ్యా నీ దేవురు అంటే ఏమన్నాడు? నాది బనాన్పల్లి అన్నాడా, లేకపోతే కందిమల్లయ్యపల్లి అన్నాడా? అయ్యా అంతటా నిండి ఉన్నటువంటి బ్రహ్మస్వరూపమే నా స్వరూపం అని ఆయన చెప్పిండు మనకు చక్కగా. కాబట్టి మనమందరూ కూడా ఆ పూజ సంగతి తెలుసుకుంటే మళ్ళీ తిరిగి పుట్టము మనము. కాబట్టి ఇంతటితో నేను ఈ సమయాన్ని నాకు ఇచ్చినందుకు చాలా ధన్యం. జై సద్గురునాథ ప్రభు మహారాజకి, శంకరమ్మ మాతాకి.
లాస్ట్లో తీర్పు చెప్పిండు. మన యొక్క అచల సాంప్రదాయం బోధ మనకు ఎలా చేసుకునాలి, దాన్ని ఎలా తెలుసుకునాలి అనేది కూడా లాస్ట్లో అందించిండు. కానీ ఒకటి ఏం చేస్తారంటే మనం మాట్లాడేదాన్ని మనకి ఇక్కడ తెలుగు సబ్జెక్ట్ ఉన్నదంతా ఒక జాగలో ఏమన్నారంటే అంత తెలుగు సబ్జెక్ట్ ఉన్నది, మీరు ఇంగ్లీష్ మాడితే ఎవరికి పట్టదయా, మీ మాటలు ఇక్కడ ఏం వరకు పడతాయి అంటారు ఒక్కొక్క జాగల. నిన్న మొగిలకాడ ఒక ఆయన అంటున్నాడు, మీరు సోషల్ చెప్తున్నారు, ఇక్కడ సోషల్ ఎవరికి అర్థం కాదు అంటున్నాడు ఆయన.
అంటే మన బోధ ఇది చాలా పవిత్రమైనటువంటి గొప్పది ఇది చాలా. కానీ ఇది చూసి మది తెలిసి అతనికి అతుకుటకై అని చెప్పాల్సి వస్తుంది. ఇది ఎందుకంటే లాస్ట్ ఫైనల్ కొట్టిండు, ఇక అవతల లేదు మాట మాట్లాడనికే. ఆయన ఏమన్నాడు, అయ్యా ఓంకారం ఏదైతుందో అది నిరసన అంటే లేదు అని అర్థం, దాన్ని లేకుండా చేసేది గురువు శక్తి అది. ఆ ఓంకారం ఎవరో కాదు, నేనే ఆ ఓంకారాన్ని నన్ను లేకుండా చేయడమే అది. ఓంకారం ఒకటి, నేను ఒకటి, శివుడు ఒకటి, నేను ఒకటి, దేవుడు ఒకటి, నేను ఒకటి కాదు. ఏంటి ఇద్దరు దానికి ఏమన్నా శివుడు ఒకటి పెట్టచ్చు, జీవుడు ఒకటి, ఇంకొకటి అంటచ్చు, రెండు రెండుగా దోస్తున్నాయి స్వామి, ఇది నిజమా? అరే శివుడు లేడరా, దేవుడు లేడు, రెండు నీవేరా, రెండు నీ స్వరూపాలే, నీకు బ్రహ్మ వల్ల రెండుగా దోస్తున్నాయి అని చెప్పి మనకు దీన్ని భ్రాంతి రహితంగా చేస్తారు. మరి మొనచారి లాస్ట్ ఫైనల్లో మంచిగా అందించిండు. కానీ అది పులి ఏం చేసిందంటే కట్టింది. అది కట్టినప్పుడు గుర్రం మందలో దుంకింది. అది గుర్రం పట్టుకుపోదామంటారు. గొర్రెను పట్టుకుపోదామని ఏం చేసింది, గొర్రెను పట్టుకున్న దుంకటాకాలు ఏ కట్టిన పులి కదా అది, ధనమని పిల్ల గొర్రె మందల పడ్డది, గొర్రె తీసుకుని అది పోయింది. ఆ పిల్ల మందల దొరికింది గొర్రెలోనికి. అది పొద్దుగల గొర్రెలకి ఏంది, అరే కుక్కినట్టు రా ఎలుగా సూర్రా, అది కుక్క పిల్ల ఉన్నట్టు వాడు దాన్ని నడుపుడు పెట్టిండు. అది కొన్ని రోజులకు అది గొర్రె సరిగ్గా వేస్తా పోయింది, తింటా పోయింది, రొట్టెలు తింటా పోయింది. ఒక్కనాడు సపరేట్గా దొరికింది ఆ పులి. దీనికి ఏమరా ఇది గొర్రెంటే తిరుగుతున్నది, గొర్రెని ఏమంటలేదు, ఇది ఎక్కడ అవలా ఉన్నది, మెంటల్ అయింది ఏమరా ఇది పులి అని పిలుచుకున్నది మెల్లగా బయట దాన్ని. ఏమరా నీకు పగలైనవా నువ్వు, నేను పులి నువ్వు గిట్ల, నేను గొర్రెను, నేనెందుకు పులి అయితే నేను గొర్రెను. అది గొర్రెలో పుట్టింది కదా, గొర్రెతో ఉన్నది, నా గొర్రె సోపతి ఉన్నది దానికి. సోపతి కర్రతో అచ్చా సోపతి కర్రకే దిగున సోనగాసి. అయితే ఏం చేసింది ఆ పులికి పాపం దీని మీద జాలి వచ్చింది. అరే ఇది వెస్ట్కి జన్మ ఖరాబ్ అవుతుంది కదా, అరే ఒక్కసారి నువ్వు ఇక్కడ జర్ర ఇక్కడ ఏంది నువ్వు పులివురా నా లేకున్నావంటే హ లేదు అంట, లేదు గీడ చూపిస్తా అంటే ఒక కుంట లేకుండా లేకుండా చూపిస్తే ఇక చూర్రా నీకు మీసాలనే నాకు మీసాలనే, నీకున్నదా కాస్త నాకు సార్కా నీకు సార్కా అని అప్పుడు చూపించినాక మా నాకు నేను కూడా పులినే దుంకి ఇప్పుడు పట్టు. అప్పుడు అటువంటి కథ ఇది మన మొనచారి అందించాడు. ఎందుకంటే నీ నిజ రూపం మర్చిపోయినావు, ఇప్పుడు నేను మనిషిని అనుకున్నావు కదా, అక్కడ చూపించడానికి ఏమైంది, నా అంశ దైవాంశ అని వచ్చింది. మంచి సెంటెన్స్ ఇది.